ప్రియమైన తెలుగు రైతులందరికీ నమస్కారం. మనము ఇంతకుముందు రైతుల విషయంలో ఎన్నో రకాల వీడియోలు చేయడమే కాకుండా రైతులకు చైతన్యపరుస్తూ రైతులకు సంబంధించిన సార్థక బాధలను అర్థం చేసుకుని వారి యొక్క సమస్యను తొలగించడానికి ఎన్నో రకాల వీడియోలు చేశాము. ఇది ఇప్పుడే కాదు, దాదాపు 10-12 సంవత్సరాల క్రితం నుంచి చేస్తూ ఉన్నాము. రైతుల్ని చైతన్యపరుస్తున్నాము. రైతుల విషయంలో ఏ ఒక్క అధికారి కానీ, ఏ స్టేజ్లో ఉన్నా కూడా, అసిస్టెంట్ ఇంజనీర్ కానీ, లైన్ మ్యాన్ కానీ, ఫోర్ మ్యాన్ ఎవడైనా సరే కావాలని ఇబ్బంది పెడితే వాళ్ళని మనం ఇబ్బందులు పాలు చేసి రైతుల సమస్యలను పరిష్కరించే దిశగా ముందు అడుగులు వేస్తూ వస్తున్న క్రమం. కాకపోతే ఈరోజు బాధాకరమైన విషయం, మంచిర్యాల జిల్లా మందమర్రి మండలం దగ్గర పులిమడుగు అనే ఒక గ్రామంలో ఒక రైతు వ్యవసాయ బావికి విద్యుత్ కనెక్షన్ కావాలని విద్యుత్ అధికారులు అడిగితే సపరేట్గా ట్రాన్స్ఫార్మర్ ఇవ్వడం వీలు పడదు, కాబట్టి మీరు నలుగురు రైతులు కలిసి గినిగా బోర్ వేసుకొని డీడీలు కట్టినట్టయితే మీకు విద్యుత్ కనెక్షన్ ఇవ్వడం జరుగుద్దని చెప్పడం జరిగింది. విద్యుత్ అధికారులు ఎప్పుడైతే సలహాలు సూచనలు ఇచ్చారో దానికి అనుగుణంగానే రైతులు నలుగురు జమగూడి 4 బోర్లు వేసుకున్నారు. ఇది వాస్తవం. బోర్లు వేసుకున్న తర్వాత విద్యుత్ కనెక్షన్ కావాలంటే విద్యుత్ అధికారులకు డీడీల రూపంలో అమౌంట్ చెల్లించాలి. అయితే ఈ 4 కనెక్షన్లకు సంబంధించి డీడీలు కూడా ఒక్కసారి తీశారు మీకు చూపించడానికి, అది కూడా ఇక్కడ ఆ డీడీలు చూపిస్తాను. కాకపోతే ఈ మందమర్రి అనే ఎక్కడైతే ఆ మండలం ఉందో అక్కడ ఉన్నటువంటి లైన్ మ్యాన్ గారు ఒక్కొక్క బావులకి, అంటే రైతులకు సంబంధించిన బావులకు సంబంధించిన ట్రాన్స్ఫార్మర్ ఎన్ని దగ్గర పెడితే అన్ని దగ్గర ఈ లైన్ మ్యాన్ 30,000 రూపాయలు వసూలు చేస్తున్నట్టు ఆ రైతుల యొక్క వాదన. అయితే ఈ యొక్క రైతులకి పేద బడుగు బలహీన వర్గాలకు చెప్పబడుతున్న రైతులు గునిగా డీడీ కడితే అందరూ వాళ్ళకి చేదోడు వాదోడుగా వాళ్ళ సమస్యను పరిష్కరించడమే కాక వాళ్ళకి త్వరితగతిన ట్రాన్స్ఫార్మర్ పెడతారు. కానీ మంచిర్యాల జిల్లాలో అవగాహన లేని ఏడీఈ డిఈలు వాళ్ళు నిర్వాహకం వల్ల ఏఈ దగ్గర తెలుసో తెలియకో తప్పిదం జరిగినా కూడా కరెక్షన్కి లెటర్ రాస్తే ఆ కరెక్షన్ చేయకపోగా కాసులకు కక్కుర్తుపడి దుర్మార్గపు ఆలోచనలతో డిఈలు వాళ్ళు వ్యవహరించడం బాధాకరం. ఎందుకంటే ఆ లైన్ మ్యాన్ గారు చేసిన ఒకే ఒక తప్పిదం వల్ల ఈ 4 డీడీలు తీసుకున్న మాట వాస్తవమే, కానీ ముగ్గురు డీడీలకి సంబంధించిన ఎస్టిమేషన్ వేశారు, నాలుగో డీడీ పక్కన పడేశారు. తర్వాత రైతులు పోయి ఎందుకు అని అడిగితే మళ్ళీ మా మీద వస్తదేమో అని చెప్పి భయభ్రాంతులు గురి అయి ఆ లైన్ మ్యాన్ గారు ఈ ఎవరైతే రెడ్యాన్ నాయక్ అనే రైతు ఉన్నాడో ఆయన దగ్గర పోయి మరి ఏ విధంగా మాయ మాటలు పలికిండంటే, అయ్యా ఇప్పుడు నీకు కనెక్షన్ కావాలి, ట్రాన్స్ఫార్మర్ కావాలి, పోల్లు కావాలి, వైర్లు కావాలి, తొందరగా పని కావాలి అంటే ఒక లెటర్ ఇవ్వాలి. ఏమని ఇయ్యాలైనా నేను చెప్తా రాయి అని చెప్పి ఈ నాలుగో బోరు అప్పుడు వేయలేదు, అప్పుడు డీడీ కట్టలేదు, ఇప్పుడు వేసాను, ఇప్పుడు డీడీ కట్టాను అని రాసిమన్నాడు. నాకు రాదు, నాకు కావాలి కనెక్షన్, మీరు చెప్పండి అంటే లైన్ మ్యాన్ గారు చెప్తూ రాపిస్తున్న లెటర్ కూడా మనం చూడవచ్చు. అయితే చూడండి, రైతులకు చదువు రాని మాత్రాన రైతుల్ని ఈ విధంగా మోసం చేయడం ఎంతవరకు దారుణం, ఎంతవరకు మోసం. కాబట్టి వాస్తవంగా ఇప్పుడున్న ప్రభుత్వం రైతుల ప్రభుత్వంగా, రైతులకు బాసటగా, రైతులకు ఇబ్బంది లేకుండా విద్యుత్ అధికారులు సీఎండి దగ్గర నుంచి డైరెక్టర్ల దగ్గర నుంచి నిద్రాహారాలు మాని ఏ ఒక్క రైతు కానీ ఏ ఒక్క విద్యుత్ కనెక్షన్ కానీ ఎక్కడ కూడా పంట పొలాలు ఎండిపోకుండా కరెంట్ వల్ల, ఎందుకంటే పంటలు ఎండిపోవచ్చు, ఎందుకు బోరులో నీళ్లు లేక ఎండిపోవచ్చు, లేదా ఒకే బావి దగ్గర ముగ్గురు నలుగురు అన్నదమ్ములు కనెక్షన్ ఉండటం వల్ల ఎండిపోవచ్చు. దాని నెపం విద్యుత్ అధికారుల మీద వేసే కొంతమంది రాజకీయ వ్యభిచారులు ఉంటారు, వాళ్ళు దుర్మార్గులు అని నేను గంటపదంగా చెప్పగలను. ఎందుకంటే ఇది ఇప్పుడే కాదు, గతంలో కూడా మనం ఇన్ని వీడియోలు ఉన్నాయి చూడవచ్చు. కానీ రైతులు బాధ్యతగా పనిచేస్తున్న విద్యుత్ అధికారులకి సంబంధించినట్టయితే లేదా మంచిగా వాళ్ళకి సహకరించి వాళ్ళ యొక్క సర్వీసును తీసుకోవాలి. ఏంటి విద్యుత్ లేక ఎండిపోయిందంటే సిగ్గు ఉండాలి ఎవరికైనా. సర్ప్లస్ విద్యుత్ ఉండి బావులలో నీళ్లు లేక బోర్లు ఎండిపోవడం, లేదా ఒకే దగ్గర నలుగురు ఐదుగురు బోర్లు వేయడం వల్ల ఎండిపోతున్నాయి. కానీ ఇవన్నీ పక్కన పడేసి ఇటువంటి అంటే నూటికి ఒకరు ఇద్దరు దుర్మార్గపు ఇంజనీర్లు ఉంటారు, లైన్ మేన్లు ఉంటారు. ఇక్కడ చూశారు మందమర్రి మండలంలో లైన్ మేన్ ఆయన కాసులకు కక్కుర్తుపడి రైతులకు ఇబ్బంది కలిగించాలని ఒకే ఒక కోణంలో ఆ యొక్క రెడ్డియా నాయక్ తదితరులకు సంబంధించి 3 డీడీలు పంపించారు. సరే, వాళ్ళు నన్ను అడిగితే సామరస్యంగా సాధించుకోండి, సమస్యని పరిష్కరించుకోమని నేను చెప్పడం జరిగింది. ఎస్, ఆయన పోయి కాళ్ళ వెళ్ళ పడి దండం పెట్టినా కూడా కనికరించిన లైన్ మేన్ తప్పుడు లెటర్ రాసుకొని తప్పుడు విధంగా మళ్ళీ దానికి రివైజ్ పంపించారు. పాపం ఏ గారు, వాస్తవంగా ఏ గారి మీద నాకు అనుమానం ఉండే, ఏ గారు అసలు తప్పు చేసిండు అనుకున్నా, కానీ ఏ గారు గత నెల 22వ తారీఖే డిఈకి లెటర్ రాస్తే నిద్రావస్థలో ఉన్నటువంటి డిఈ, కాసులకు కక్కుర్తి పడ్డటువంటి డిఈ, ఆ డిఈ రిజెక్ట్ అనే చేయాలి, లేదా ఎస్సీ గారి దగ్గర పోయి కూర్చొని సార్ రైతులకు సంబంధించి పేద బడుగు బలహీన వర్గాలకు చెప్పబడుతున్నటువంటి ఒక వర్గం అదే లంబాడి సామాజిక వర్గం రైతులు, వాళ్ళ యొక్క ఉన్నటువంటి కొద్దిపాటి భూమిని వ్యవసాయం చేసుకోవాలని మన దగ్గర వచ్చారు సార్, లైన్ మ్యాన్ చేసిన తప్పిదం వల్ల ఇది పొరపాటు జరిగింది సార్ అని దాన్ని రివైజ్ ఈయనగా అనుమతి ఇచ్చినట్టయితే ఈ పాటికి రైతులు చాలా బాగుండేవాళ్ళు. కానీ నేను ఎందుకు బాధపడుతున్నా, మేము రైతుతో మాట్లాడిన ఒక వాయిస్ కూడా మీరు వినండి దీంట్లో.
అని కోరుకుంటున్నాను సార్.
ఇప్పుడు మీ ఊళ్ళో వేరే దగ్గర ట్రాన్స్ఫార్మర్ పెట్టి దగ్గర అయితే పక్కా వసూలు పైసలు తీసుకున్నారా లేదా?
తీసుకున్నారు సార్.
పక్క కదా? నీ దగ్గర కూడా ఏ అడుగుతుండని చెప్పిండా లేదా లైన్ మెన్?
పక్కా. చెప్పిండు సార్.
లైన్ మెన్ పేరు?
కొమరయ్య.
కొమరయ్య. ఎక్కడా ఇది మీ ఊరు పేరు?
పులిమడుగు.
పులిమడుగు ఊరు, మండలం?
మండల్ మందమర్రి.
మందమర్రి మండలము, మంచిర్యాల జిల్లా, డివిజన్ మందమర్రి. మీ నిన్న నేనైతే పంపినా, ఇప్పుడు నువ్వు పోయి ఎస్సీ గారి దగ్గర పోయి దయచేసి నాతో మాట్లాడి, నేను కూడా నమస్తే పెడతాను. లైన్ మెన్ కాదు వాళ్ళు అనుకుంటున్నారేమో కానీ రైతు జోలికి వస్తే ఇక వాళ్ళ కర్మ వాళ్ళే అనుభవిస్తారు. నువ్వు కంగారు పడకుండా డైరెక్ట్ గా ఎస్సీ ఆఫీస్ దగ్గర పో, ఓకేనా?
సరే సార్.
మంచిది మంచిది. నమస్తే డి గారు.
నమస్తే సార్.
సార్, అదే నేను కోటేశ్వరరావు రేడియో నాయకుని మీ దగ్గర పంపించాను. ఏఈ గారు కావాలని చెప్పి వాళ్ళతో లెటర్ రాపించుకొని ఇంతకాడికి జరిగింది. ఇప్పుడు మీరు కూడా కరెక్ట్ గా సంతృప్తికరంగా చేపిస్తామని ఎస్సీ గారితో మాట్లాడటం కానీ ఏం చేయకుండా న్యాయం చేయకుండా అట్లా పంపిస్తే ఆయన ఇంటికి పోకుండా మందు తాగి చస్తాంటున్నాడు సార్.
న్యాయం కాదు, మేము చేసి చేస్తామంటే ఇప్పుడు వాళ్ళు అక్కడ కూడా ఏమవుతుందో నాకు డౌటే. ఎందుకంటే పైన కరెక్షన్ చేస్తారా లేదా నాకు అనుమానమే. అది
ఇప్పుడు నేను చేయబోయేది రేపు సార్ ఇప్పుడు ఆయన హైదరాబాద్ వస్తే మాత్రం చాలా కంపు కంపు అయింది.
యాడ్
ఆయన ఏమంటుండంటే కరెంట్ డిపార్ట్మెంట్ లో ఏఈకి లంచం ఇచ్చి ఉంటే నాలుగింటికి ఆ రోజు యాడ్ చేసేవాళ్ళు. కేవలం 30,000 రూపాయలు ఇవ్వనందుకు మూడింటికి చేసి నాలుగుది పక్కన పెట్టారు. తర్వాత లైన్ మ్యాన్ ఇంటికి వచ్చి లాలించి బుజ్జగించి మీకు మూడే సర్వీసులు ముందు శాంక్షన్ అయినాయి కదా, నాలుగోది కూడా అప్పుడే అయ్యేది, మాది మిస్టేక్ అయింది, కాకపోతే ఇప్పుడు కాదు, ఇది తర్వాత బోర్ వేసుకున్నా అని రాపించుకున్నాడు. కానీ నాలుగింటికి డీడీ ఒకే రోజు కొట్టిండు. డీడీ నెంబర్లో ఒకటే క్రోనలాజికల్ ఆర్డర్ లో ఉంది, అంతా కరెక్ట్ గా ఉంది. రేపు గినక కంపు కంపు అయిపోయిన తర్వాత నేను పవర్ కోటేశ్వరరావు అనే వ్యక్తి మిమ్మల్ని ప్రాధేయపడుతున్నా, దండం పెడుతున్నా, ఒక రైతు గురించి రైతు బిడ్డగా రైతుకు న్యాయం జరగాలని దండం పెడుతున్నా. మీరు చేస్తే చేయండి, మీరు ఎస్సీ గారితో మాట్లాడతారా లేకుంటే సీఎండి, నేను ఆల్రెడీ సీఎండికి మెయిల్ కూడా పెట్టినా. రేపు వీడియో చేసిన తర్వాత అన్ని యూట్యూబ్ లో కానీ రేపు ఆయన వచ్చిన తర్వాత ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత సస్పెండ్ అయితే నేనేం చేయలేను. మీకు నమస్తే పెడుతున్నా, మీ ఇష్టం సరిగా, నేనేం చేయలేను. కాబట్టి దయచేసి ఇప్పటికైనా మంచి మనసుతో విద్యుత్ అధికారంలో మార్పు రావాలి, చలనం రావాలి. మనకు ఉన్నటువంటి అవకాశం నిజంగా మంచి జీతం తీసుకుంటున్నాం, మనసు మానవత్వంతో పనిచేద్దామండి. ఎంత కాసులకు కక్కుర్తపడి మీరు చేసే ఒక్క విద్యుత్ అధికారులు చేసే తప్పిదం వల్ల అటు సీఎండి గారికి, విద్యుత్తు మంత్రికి, రాష్ట్ర ప్రభుత్వానికి అప్రతిష్ట పాలు వస్తాయి. కాబట్టి బీ కేర్ఫుల్, ఖబర్దార్ ఖబర్దార్. కాబట్టి రైతులకు ఇబ్బంది లేకుండా వెను వెంటనే ఆ యొక్క సమస్యను పరిష్కరించే విధంగా ఎస్సీ గారు మంచిర్యాల దయచేసి మంచి మనసుతో కల్మాసం లేకుండా కాసులకు కక్కుర్తి పడని విధంగా ఈ సమస్యను పరిష్కరించగలరని దండపెట్టి వేడుకుంటున్నా. ఎందుకంటే వేరే మార్గం లేక, గత్యంతరం లేక ఇప్పటికి 10-20 రోజుల నుంచి నేను పడుతున్న తపన తప్పని పరిస్థితుల్లో ఈ వీడియో చేశాను. గతంలో ఏఈ గారు, మందమర్రి ఏఈ గారు లెటర్ రాయడానికి నేనే ముఖ్య కారణం. ఎందుకు ఈ గొడవ కాకుండా సామరస్య పద్ధతిలో పరిష్కారం కావాలని రైతులకి నచ్చ చెప్పిన వ్యక్తిని నేనే.
కాబట్టి దయచేసి ఇప్పటికైనా సరే మంచిర్యాల ఎస్ఈ సూపరింటెండెంట్ అంటే టీజీఎన్పీడీసీఎల్ ఎస్ఈ గారు కాసులకు కక్కుర్తి పడకుండా వెంటనే రివైజ్కి అనుమతి ఇవ్వాలని, ఎస్టిమేట్ రివైజ్ చేసి రైతులకు న్యాయం జరిగే విధంగా, రైతులు పంటలు పండించుకునే విధంగా తోడ్పాటు చేయాలని మనసారా కోరుకుంటూ, దీనికి సంబంధించి ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి సీఎండీలకి శతకోటి వందనాలు. ఎందుకంటే సీఎండీ గారు దీర్ఘ దృష్టితో ఆలోచిస్తున్నారు. గతంలో గత 10 సంవత్సరాలలో ట్రాన్స్ఫార్మర్ ఎక్కడ పెట్టినా ఏమి స్విచ్ పెట్టలే, ఎన్టీపీసీ పెట్టలే. దాని మీద మనం రకరకాల వీడియో చేశాము. పవర్ కోటేశ్వరరావు అనే నేను ఎన్ని రకాల లెటర్ పెట్టినా కూడా స్పందించకుండా ఇప్పటికీ ఆ ట్రాన్స్ఫార్మర్లు అట్లే ఉన్నాయి. కానీ దాని పర్యవసానమే ఇప్పుడు ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం కానీ, విద్యుత్ మంత్రి కానీ, సీఎండీలు కానీ పరోక్షంగా ఇబ్బందులు పాలవుతున్న మాట వాస్తవం. కాబట్టి ఇప్పుడు దీర్ఘకాల దృష్టితో పనిచేస్తున్నటువంటి సీఎండీలకి నమస్కరిస్తూ, సీఎండీలు కన్నా తల్లిదండ్రులకు శతకోటి వందనాలు. రాష్ట్ర ప్రభుత్వం కూడా రైతుల విషయంలో చాలా ఆచితూచి అడుగు వేస్తూ ప్రతి రైతుకు ఇబ్బంది కలగకుండా ఉండాలనే కోణంతోనే చర్యలు తీసుకుంటున్నట్టు అర్థమవుతున్న విషయాన్ని ప్రతి ఒక్కరూ గమనించాలి. ఎందుకంటే సమ్మర్ వస్తుంది, వేసవి వస్తుందంటే లోడ్ పెరగవచ్చని రకరకాలుగా పవర్ ట్రాన్స్ఫార్మర్లు, సబ్ స్టేషన్లు, 33 kV line, 11 kV line, LT line, distribution ట్రాన్స్ఫార్మర్లు కూడా ఏర్పాటు చేశారు. దేనికి సంకేతం అంటే ఏ ఒక్కరికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఉండాలని. ఎన్పీడీసీఎల్లో ఉన్నటువంటి మంచిర్యాల జిల్లాలో మందమర్రి మండలంలో ఉన్నటువంటి కక్కుర్తి పడే లైన్మెన్ యొక్క నిర్వాహకం వల్లనే విద్యుత్ వ్యవస్థకి అప్రతిష్ట పాలు వస్తుందనే వాస్తవాన్ని ప్రతి ఒక్కరూ గుర్తెరగాలని, ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా ఉండాలని మనసారా కోరుకుంటూ వేడుకుంటున్న మీ పవర్ కోటేశ్వరరావు. అందరూ బాగుండాలి, అందులో మనమందరం ఉండాలని మనసారా కోరుకుంటూ మరొక్కసారి అందరికీ నమస్కరిస్తూ.